Chandrababu నాయుడు గారి వ్యూహం ఎవరికీ అర్థం కాదు. చాలా మేధావులు, ఎంతో రాజకీయ అనుభవం ఉంటే మాత్రం అర్థం కాదు. అయితే ప్రస్తుతం ఇప్పుడు మహానాడు చాలా వైభవంగా నిర్వహించాలి అనేది దానికి కారణం ఏంటి అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వంతో అది కూడా ఒక బలమైన ప్రతిపక్షాన్ని ఎదిరించి అధికారంలోకి వచ్చారు. ఆ సంబరాలు అయితే చేసుకుంటారు. అయితే దీనికంటే ముందు ఈ మహానాడులో ఒక ప్రత్యేకత చోటు చేసుకోబోతుంది. ఆ ప్రత్యేకత ఏంటి అంటే Lokesh కి పట్టాభిషేకం చేయబోతున్నారా, పూర్తిగా బాధ్యతలు Lokesh కి అప్పచెప్తున్నారా పార్టీ బాధ్యత. అందుకే ఈ మధ్యన ఢిల్లీలో కూడా ఎక్కువ చక్కర్లు కొట్టారు. ఈ మధ్యకాలంలో సకుటుంబ సపరివార సమేతంగా మొత్తం ఢిల్లీ వెళ్ళి ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలిశారు. ఇంకా రాబోతున్న ఎందుకంటే మహానాడు అనేది పార్టీ కార్యక్రమం కాబట్టి మిగిలిన పార్టీ నాయకులను అయితే పిలవరు, అదేం అధికారిక కార్యక్రమం కాదు కాబట్టి. కాకపోతే పార్టీకి సంబంధించి ఒక దశ దిశ నిర్దేశించుకునే సమయం, కీలక నిర్ణయాలను ప్రకటించుకునే సమయం. ఈ కీలక నిర్ణయాలను కేవలం మహానాడు వేదిక మీద మాత్రమే ప్రకటిస్తారు. ఇది అతిపెద్ద కీలక నిర్ణయం. పార్టీ బాధ్యతలను నారా Lokesh కి అప్పచెప్పడం, అలాగే ఆయన్ని ముఖ్యమంత్రిగా కూడా పట్టాభిషేకం చేస్తారా అనేది, అంటే అక్కడ నిర్ణయం తీసుకున్న తర్వాత అవసరమైతే దాన్ని క్యాబినెట్లో పెట్టి మంత్రులతో ఒప్పించి సంతకాలు పెట్టించి ఒకవేళ ఇమీడియట్గా చేయాలి అనుకుంటే ఈ టర్మ్లోనే నారా Lokesh ని సీఎం చేయాలనుకుంటే చేసే అవకాశం ఉంటుంది అనేది. అయితే పార్టీకి సంబంధించి దీనికి అందరూ అంగీకరిస్తారా లేదంటే, గతంలోనే హైదరాబాద్లో ఉన్నప్పుడు మహానాడు చేరినప్పుడే నారా Lokesh గారి నాయకత్వంలో పనిచేయాలని ఉందని చాలామంది ఓపెన్గానే మహానాడు వేదిక మీద చెప్పారు. ఇప్పుడు మరొకసారి అలాంటి సందర్భం మనం చూడబోతున్నామా? ఏది ఏమైనా ఈ మహానాడులో ఇలాంటి ప్రత్యేకతలే చూడబోతున్నాం అనేది దాదాపుగా కేంద్రం నుంచి కూడా దాదాపుగా నారా Lokesh కి సంబంధించి లైన్ క్లియర్ అయిపోయింది, ఇక ప్రకటన మాత్రమే మిగిలి ఉంది అనేది. అదే నేపథ్యంలో మరి Janasena పరిస్థితి ఏంటి, వాళ్ళకు కూడా చెప్పారా, Pawan కళ్యాణ్ గారు కూడా దానికి అంగీకరించారా లేదా అనేది వీళ్ళు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.